NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
నా పేరు ఆశాబి, సర్పంచ్ రాజీవ్ కాలనీ. ఈరోజు అనంత వెంకటరామిరెడ్డి అన్న ఆధ్వర్యంలో రోడ్ షో నిర్వహించడం జరిగింది. ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు అవుతుంది దగ్గర దగ్గర. ఇంతవరకు కూడా ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ ఎండ అనుకోకుండా గాలి అనుకోకుండా ప్రతి మనిషి కూడా అనంతన్నకు జై, జగనన్నకు జై అంటూ నిదానాలు ఇస్తూ ఇంత ఉత్సాహంగా వీళ్ళు కదిలి వస్తున్నారంటే అది జగనన్న పైన అభిమానము, అనంతన్న పైన అభిమానము. మన అనంతపూర్ జిల్లాకు జరిగిన అభివృద్ధి గుర్తుపెట్టుకొని మన పంచాయతీలు నాలుగు ఉన్నాయి. నాలుగు పంచాయతీలకి అనంతన్నకి యాభై డివిజన్లు, ప్రతి ఒక్క చోట కూడా అనంతన్న అభివృద్ధి కళ్ళు కట్టినట్లు కనిపిస్తుంది. అందరికి కూడా తెలుస్తుంది అభివృద్ధి అంటే ఏంటి, మన జగనన్న ప్రభుత్వంలో ఏం అభివృద్ధి జరిగింది, అనంతన్న చొరవతోనే ఏం అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ప్రతి చోట మేము ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ జగనన్నకు ఓటేయాలి, అనంతన్నకు ఓటేయాలి అంటే మాకంటే ముందు వాళ్ళు మేము ఫ్యాన్కే వేస్తామని చెప్పేసి స్పందన వస్తుంది. జనాల్లో కూడా మంచి స్పందన ఉంది. కానీ గత ప్రభుత్వంలో జరిగిన ఆ అడ్డంకులు, ఆ ప్రమాదము అదంతా కూడా జనాలు గుర్తుపెట్టుకొని ఇంతకుముందు ఏదైతే జరిగిందో అలాంటిగా మేము నష్టపోము, ఇప్పుడు మేము జగనన్ననే మళ్ళీ గెలుచుకుంటాము, జగనన్నకే ఓటేస్తాము అని చెప్పేసి రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో ప్రజలందరూ కూడా ఒకే మాట మీద ఉండి ఒకే తాటిపైన నడుస్తూ ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా పెద్ద పెద్ద వాళ్ళ అవ్వ తాతలు కూడా మేము ఒక ఒక ఇట్లా బాక్స్ లాగా చూపిస్తుంటే కూడా ఆ బాక్స్ పైన అవ్వ ఓటు నువ్వు ఎక్కడ వెయ్యాలి అంటే నేనేమి చెప్పకనే కూడా ఆ అవ్వ వాళ్ళే ఫ్యాన్ అమ్మయ్యా ఇది అని చెప్పేసి ఫ్యాన్ మీద ఇట్లా వాళ్ళు బొటుకున వేలు ఇట్లా ఒత్తి చూపిస్తున్నారు, ఇక్కడే మేము ఫ్యాన్కి ఓటేస్తామని చెప్పేసి. ఎందుకవ్వా నువ్వు ఇట్లా ఫ్యాన్కి ఓటేస్తున్నావంటే అమ్మయ్య జగనన్న మా కొడుకు లాంటి వాడు, మనుమడు లాంటి వాడు, మాకు ఇంట్లో ఉంటే కూడా పెన్షన్ పంపిస్తున్నాడు, మాకు ఎవరు పంపిస్తారు? గతంలో రెండు వందల రూపాయలు తెచ్చుకోవడానికి మేము ఎంఆర్ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ, పంచాయతీ ఆఫీస్ చుట్టూ తిరిగే వాళ్ళము. ఇప్పుడు నాలుగు గంటలకు ఐదు గంటలకు వచ్చి మాకు పిల్లలు మాకు తలుపు తట్టి లేపి ఇస్తున్నారంటే ఇది జగనన్న పాలనలోనే ఇది జరుగుతుంది. కాబట్టి ఏ పాలనలో కూడా ఇట్లా జరగలేదు. సాధ్యమయ్యే పని అంటూ ఏదైనా ఉందంటే మనకి జగనన్న పాలనలోనే, మన అభివృద్ధి అనంతన్న పాలనలోనే జరుగుతుందని చెప్పేసి ప్రతి అక్క చెల్లెమ్మలు కూడా ఇంటికి వెళ్ళిన వెంటనే చేయూత కానీ, అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ ప్రతి ఒక్కటి కూడా పథకాలు ఇట్లే వస్తున్నాయి. ఇట్లే కూడా రావాలంటే కూడా మేము జగనన్నకే ఓటు వేస్తాము. ఓటు వేసి గెలిపించుకుంటేనే మాకు ఈ పథకాలన్నీ ఇట్లా వస్తాయని చెప్పేసి నలభై ఐదు సంవత్సరాలు దాటిన అక్క వాళ్ళు, చెల్లెలు వాళ్ళు వాళ్ళందరూ కూడా మాకు చేయూత పడితే తప్ప మేము ఇట్లా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటాము. ఈ బయట పనికి పోని పరిస్థితుల్లో కూడా మాకు నలభై ఐదు ఏళ్ళు దాటిన తర్వాత మాకు ఎక్కడో వేరే పని పోలేము. కాబట్టి మాకు జగనన్న పెట్టిన స్కీమ్తోనే ఆ పదిహే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలతో చిన్న వ్యాపారం చేసుకుంటాము. ఇంత మంచి మాకు అదృష్టం జరిపించినాడంటే మాకు జగనన్న ద్వారాగా మీకు అవన్నీ వస్తున్నాయి మాకు. కాబట్టి మేము జగనన్ననే గెలిపించుకుంటాము, ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాము. అనంతన్న అభివృద్ధి అంటేనే అనంతన్న, అనంత అంటేనే అభివృద్ధి. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇదే పలుకుతున్నారు ప్రజలందరూ కూడా. గతంలో చాలా బాధపడ్డాము, ఇబ్బంది పడ్డాము. గతంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళలకి, డ్వాక్రా మహిళలకి ఎంత అన్యాయం చేశాడనేది ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా ఉంది. అది ఏంటమ్మా అంటే పసుపు కుంకుమ మీద పది రూ పదివేల రూపాయలు వేస్తూ మీకు రుణమాఫీ చేస్తానని చెప్పేసి చెప్పినాడు. రుణమాఫీ చేస్తానని చెప్పేసి రెండు రూపాయలు కూడా కట్టిన పాపాన పోలేదు. వీళ్ళకి ప్రజలందరికీ కూడా మళ్ళీ ఒక లక్ష రూపాయలు అప్పు ఉంటే కూడా రెండు లక్షల రూపాయల దాకా బ్యాంకు వాళ్ళు ముక్కుపిండి వసూలు చేశారు ప్రజల దగ్గర. కాబట్టి అది అంతా గుర్తుపెట్టుకొని మాకు ఈ పాపిష్టి ప్రభుత్వం వద్దు, మాకు ఆ టీడీపీ ప్రభుత్వం వద్దు, మాకు జగనన్న కావాలి. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, వైఎస్ఆర్ ఆసరా, ఇప్పుడు ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. ఇరవై ఐదు లక్షల రూపాయలు పేదవాళ్ళు చాలా వాళ్ళకు గుండె ప్రాబ్లము, బ్రెయిన్ ప్రాబ్లము ఏదొచ్చినా కూడా వాళ్ళు చూపించుకోలేని పరిస్థితిలో మాకు జగనన్న మాకు తోడున్నాడని చెప్పేసి ప్రతిదీ కూడా జగనన్న పైన అభిమానం ఉంది, అనంతన్న పైన అభిమానం ఉంది. మన రాష్ట్రంలో మనం ఫ్యాన్ గుర్తుకే వేయటాలి, ఓటు వేయాలి, మనం జగనన్ననే గెలిపించుకోవాలని చెప్పేసి ప్రతి గడపకు వెళ్ళినప్పుడు కూడా ప్రతి వాళ్ళు మహిళల పైన వస్తున్న మాట అదే వస్తుంది. మన అన్న వాళ్ళు చెప్పిన మాట అదే, తమ్ముళ్ళు చెప్పిన మాట, అమ్మ మాకక్క ఫస్ట్ ఓటు వచ్చింది అంటున్నారు యూత్ అంతా కూడా, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. ఫస్ట్ ఓటు ఎవరికి వేస్తున్నావు అంటే వెంటనే జై జగన్ అంటున్నారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. అక్క మేము ఫస్ట్ ఓటు వచ్చింది, మేము జగన్ అన్నకే మేము ఓటు వేస్తున్నాం, మాకు మేము బెంగళూరు నుంచి వచ్చినాం అనేది ఒక అమ్మాయి అంటే నేను బెంగళూరు నుంచి వచ్చినాను జగనన్నకు ఓటేద్దామని. ఆ అమ్మాయి అక్కడ చదువుకుంటుంది కాబట్టి జగనన్న మీద అభిమానంతో, అనంతన్న మీద అభిమానంతో ఓటు అందరూ కూడా ఫ్యాన్కే ఓటు వేసి వేయించి ప్రజలందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో మన అనంతపూర్ జిల్లాలో మొత్తంగా ప్రజలందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్కరి ప్రజలకి ఫ్యాన్ గుర్తుకే మనం ఓటు వేయాలి, వేయించాలి. అత్యధిక మెజారిటీతో మన అనంతన్నను గెలిపించుకోవాలి. మనం ఇంకొకసారి కూడా మన జగనన్నను ముఖ్యమంత్రి చేసుకుంటేనే మనకి బాగు బతుకులు బాగుపడతాయి ప్రతి ఒక్కరికి కూడా. జై జగనన్న, జై అనంతన్న, జోహార్ జ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై అనంతన్న, జై అనంతన్న, అనంతన్న నాయకత్వం, అనంతన్న నాయకత్వం, అనంతన్న నాయకత్వం.